రాంపూరం కాడికి వెళ్తున్నాము. ఆర్డీఓ గారు మిస్డ్ కాల్ ఉంది. ఏమంటే ఆమె రివ్యూ మీటింగ్ ఉంది వస్తున్నారా అని. వస్తాను సార్ అని. మళ్ళీ పెట్టి నాకు ఐదు నిమిషాలు కాల్ చేసి ఎక్కడికి రావాలి సార్, అంటే ఆర్డీఓ ఆఫీసా లేదంటే ఎక్కడ, లేదంటే స్ట్రాంగ్ రూమ్ రివ్యూ అని. సరే అన్న వెంటనే మేము బయలుదేరి వెళ్ళడం జరిగింది. కరెక్ట్గా మూడు ఐదు నుంచి మూడు ఎనిమిది మధ్యలో నేను మాట్లాడినా ఈఆర్ఓ గారితో. మూడు పదహైదు ఇరవై మధ్య ఇక్కడి నుంచి అంత దగ్గరే కదా వెళ్ళా. వెళ్ళిన వెంటనే లోపల ఎంటర్ అయ్యి లోపల వెళ్ళా. జస్ట్ ఒక ఫార్టీ ఫిఫ్టీ ఫీట్స్ వెళ్ళి ఉంటా. ఒక ఇద్దరు ముగ్గురు అడ్డం వెహికల్కి అడ్డం వచ్చారు. ఆ సైడ్ కారు ఉంది, ఈ సైడ్ అడ్డం వచ్చారు. సరే మామూలు డ్రైవర్ హార్న్ కొడితే కూడా కదల్లా. ఈ లోపల నా వెహికల్ సైడ్లో కత్తి పెట్టుకుని వెనకాల చెట్టు కత్తితో ఒకడు వచ్చాడు. ఇంకొకరు చెట్లు సందు నుంచి కొందరు వచ్చారు. అప్పుడు అర్థమైందా, ఇమ్మీడియట్గా చంద్రగిరి డిఎస్పీ గారికి కాల్ చేసి, సార్ నా పైన అటాక్ జరుగుతా ఉంది సార్ అని. అటాక్ జరుగుతూ ఉందని అంటే ఎక్కడంటే పలా అంటే కట్టింది. ఈ లోపల మా మిస్సెస్ ఆమె కూడా ఆరో ఆఫీస్కి వస్తా ఆమె ఉండింది. ఆమె ఏమనుకుంది, వెహికల్ ముందు పోతాను నేను వెళ్ళిపోమన్నా. నా బాధ ఏమంటే ఆమె దిగింది అనుకో, దాడి చెప్తా లేడీస్ కదా తట్టుకోలేరు కదా, ఆమె వెళ్ళిపోమన్నా. ఆమె తెలియదు ఇది ఎవరో తెలుగుదేశం కార్యకర్తలతో ఇది మాట్లాడుకుంటూ వస్తున్నారేమో అనుకుని ఆమె వెళ్ళిపోయింది. అంతే అది జరిగింది. ఇమ్మీడియట్గా వెనకాల నుంచి సమ్మిట్లు ఎత్తుకొని పాలు కొట్టుకుంటూ వచ్చి వేశారు. నా అద్దాలు కూడా పాలు కొట్టారు నేను కూర్చున్నప్పుడే. ఫ్రంట్ బ్యాక్ అంతా పాలు కొట్టిన నేను ఇమ్మీడియట్గా డోర్ దిగా. నేను ఇంక డిసైడ్, భయం అనేది నాకు తప్పు కాబట్టి నేను చేశానంటే డోర్ తీసుకుని జరిగేది ఎట్లా జరగాలి, పరిగెత్తిపోతే వ్యర్థం కాదు అంతే. దిగి డోర్ తీసుకుని ఒకడు రాడ్ ఎత్తుకుని పైకి వచ్చాడు, వాడిని కాలుతో తన్నా. ఆ లోపల ఇంకొకడు సమిట్ ఎత్తుకుని వచ్చి ఇట్లా అయిపోయాడు. ఇట్లా బెండ్ చేసా, ఇక్కడ పడింది. ఆ పడినప్పుడే ఆ ఫుట్పాత్కి నా వెహికల్ మధ్యలో పడిపోయా. పడిన వెంటనే కత్తి అయిపోతే అప్పుడు గన్ మ్యాన్ కాల్చాడంట. గన్ మ్యాన్ కాల్చిన వెంటనే ఏం చేసి ఉండారు, పట్టుకో ఉండారు గన్ మ్యాన్ని. ఈ లోపల నా పిల్లోళ్ళు నన్ను లాగి ఎత్తి బండ్లు వేశారు. దీదంతా కంటే కూడా పిల్లోళ్ళు దిగారు నా వెనకాల వెహికల్లో. ఈ మూవీస్లో ఉన్న టైప్లో బీర్ బాటిల్ రోడ్లో పోసి ఆ బీర్ బాటిల్తో వాళ్ళ పైన కొడతా వచ్చారు. అంటే నా దగ్గర సరౌండింగ్లో ఎవరు రానికుండా, నాకు చుట్టూరు ఎవరు లేకుండా బీర్ బాటిల్తో కొడతా వస్తే అప్పుడు తగలతాయి కదా గాజు పెంకులు, అట్లా కొడతా వచ్చినారు.
అవును.
అప్పుడు వాళ్ళు దూరం వెళ్ళి అక్కడికి ఇద్దరు నా లాగి బండ్లు వేసుకొని, నా డ్రైవర్ ఉన్నాడు పిల్లోడు, నా ఫార్చునర్లో నేను దిగాను కదా, స్కార్పియోలో ఎక్కించుకొని నా ఫార్చునర్ గుద్దుకొని నేరుగా అక్కడికి వెళ్ళారు. వెళ్ళిన దిగిన వెంటనే ఈ లోపల ఎవరో చెప్పారు మిస్సెస్కి, ఆమె అందరూ అక్కుండే వాళ్ళందరూ వచ్చి మళ్ళీ రిటర్న్ వచ్చాం. ఇస్తే అప్పటికి ఎవరు లేదు. మేము రోడ్లో వెళ్ళిపోయి కూర్చుంటే కూడా ఫార్టీ మినిట్స్ అధికారులు, పోలీసు అధికారులు రాలేదు. ఇమ్మీడియట్ ఎస్పీ గారి దృష్టికి తీసుకుని వెళ్ళి ఎస్పీ గారు నేను ఇప్పుడే పంపిస్తాను అని చెప్పి ఎస్పీ గారు మళ్ళీ పంపించారు.
ఓకే, సో అంటే ఈ ఈ- ఈ మొత్తం దాడి చూస్తే మీరు వెళ్తున్నారు అనే విషయం వాళ్ళు ఏమన్నా రెక్కీ చేశారు అనుకుంటున్నారా? ప్లాన్ ప్రకారం, ప్రణాళిక ప్రకారం జరిగిందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ అక్కడికి వస్తాను అనేది తెలుసు. ఆర్ఓ గారు చెప్పాడా, ఈఆర్ ఎవరు చెప్పారో తెలియదు. ఆ టైంకి నేను వస్తాను వాళ్ళకి తెలుసు.
తెలియకపోతే రారు. అక్కడ దగ్గరలో ఉన్న విక్టరీ బార్లో మధ్యాహ్నం నుంచి తాగుతున్నారంట. బాటిల్స్ అన్ని బీర్ బాటిల్ నుంచి అక్కడి నుంచే తీసుకొచ్చారంట. ఒక రెడ్ కలర్ కార్లో సమిటిలు, కత్తి, గొడ్డలి, ఈ బీర్ బాటిల్ అన్నీ ఉన్నాయి.
అంటే ఈ దాడి చేసి వచ్చిన వ్యక్తులు ఈ మీ నియోజకవర్గ పరిధిలోని వాళ్ళు ఉన్నారా? మీరు ఎవరైనా గుర్తించగలిగారా మీరు?
నాకు నాకు ఒక వ్యక్తిని చూసా, మొత్తం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మోహిత్ రెడ్డి ఆధ్వర్యంలో వాళ్ళే చెప్పి చేశారు, వాళ్ళే ఉంది.
ఓకే అండి, రామచంద్రాపురం మండలానికి సంబంధించిన జెడ్పీటీసీ ఢిల్లీ రాణి భర్త భానుప్రకాష్ రెడ్డి, తర్వాత
ఆ అబ్బాయి ఇది ఎత్తుకుని వచ్చింది సమిట్, నా పైన సమిట్తో కొట్టింది అబ్బాయి.
కారుకున్న కెమెరా విజువల్స్ చూస్తే అసలు చాలా భయానకమైన వాతావరణం ఉంది. ఎన్ని ఎంతమంది
అది మీరు ఫ్రంట్ చూశారు, సైడ్ విజిల్స్ దొరకలా. సైడ్ విజిల్స్ చూస్తుంటే సేమ్ ఈ ఫ్యాక్షన్ మూవీస్ ఎట్లుంటే అట్లే జరిగింది. సైడ్ మొత్తం కారుకి సైడ్స్లో జరిగింది, ఎక్కువ ముందు జరిగింది తక్కువ. ఒకవేళ ముందు ఫిఫ్టీ పర్సెంట్ జరిగినా సైడ్ జరిగింది ఎక్కువ.
సో అంటే ఎంతమంది ఉంటారు మొత్తం?
ఒక ఇరవై మంది ముప్పై మంది ఉంటారు.
సో అంటే ఇదంతా పక్కా ప్లాన్ ప్రకారమే చేసినారంటారా ఎట్లా?
పక్కా ప్లాన్ అండి. నన్ను చంపాలని ప్లాన్ కాకుండా ఇంక దేన్ని చేస్తారు చెప్పండి.
సార్ అంటే ఇంత పోలింగ్ అంత ప్రశాంతంగా జరిగింది, అంత బాగా జరిగిపోయింది అనుకుంటున్న సమయంలో ఇలాంటి దాడులు ఎందుకు జరుగుతున్నాయి అనుకుంటారు మీరు?
అంటే ఓటమిని వాళ్ళు అంగీకరించలేకపోతున్నారు. ఓటమిని అంగీకరించలేకుండానే వాళ్ళు ఇచ్చేసారండి. రిటర్న్ బయట కొట్టి ఫైర్ అయిన తర్వాత వెళ్ళేవాళ్ళు వీళ్ళు. ఈరోజు ఆ ఎదురు ఉండే షాప్స్ వాళ్ళు మనకి పార్టీ వెల్విషర్స్ దాంట్లో క్యాన్సరెన్స్ చేసి వేరే వాళ్ళకి పంపిస్తే పంపించారు. చూడండి ఎంత వెళ్తున్నారు. వాయిస్ కూడా వస్తుంది, షూట్ చేశారు భద్రం, ఏదో వెహికల్ నుంచి షూట్ చేశారు.
సో అంటే మొత్తం ఈ సంఘటన అంతా ఎంత సమయం జరిగింటది?
ఒక పదహైదు పదహైదు నిమిషాలు ఇరవై నిమిషాలు
ఆ సమయంలో మీరు డిఎస్పికి మీరు సమాచారం ఇచ్చిన తర్వాతనే మీ మీద దాడి జరిగింది కదా, మీరు ముందే.
హండ్రెడ్. నేను నా పైన ఇంకా నా చుట్టూరు చుట్టుకున్న వెంటనే డిఎస్పీ గారు చెప్పా, సార్ నా పైన అటాక్ జరుగుతూ ఉందని, నా పైన అటాక్ జరుగుతుంది డిఎస్పీ గారు చెప్పాను. నేను నా కాల్ డేటా కూడా తీసుకోండి, డిఎస్పీ గారు చెప్పాను.
సో అంటే ఇవన్నీ చూస్తే పోలీసుల భద్రతా వైఫల్యం ఉందా లేకపోతే పోలీసులు ఏకపక్షంగా?
అంటే అందరు అధికారులు కాదు, కొందరు అధికారులు ఏకపక్షంగా చెవిరెడ్డి కుటుంబానికి పనిచేస్తున్నారండి. చెవిరెడ్డే బాస్, చెవిరెడ్డే చంద్రగిరి నియోజకవర్గం దూత, ఆయన లేదంటే మేము లేదని కొందరు అధికారులు ప్రవర్తిస్తున్నారు. వాళ్ళపైన కూడా వాళ్ళతో వాళ్ళకి సంబంధించిన ఏమేమి లావాదేవీలు జరిగింది కూడా నా దృష్టిలో ఉన్నాయి. అన్నిటిని నేను బయట పెడతా, అన్ని సాక్ష్యాలతో బయట పెడతా ఆ లావాదేవీలను కూడా.
సో అంటే ఈ సంఘటన జరిగిన తర్వాత ఈ నియోజకవర్గ వ్యాప్తంగా భారీగా తరలి వచ్చారు. ఆ సమయంలో పోలీసులు వ్యవహరించిన తీరు కానీ, లేకపోతే మీకు మద్దతుగా సంఘీభావంగా మీకు న్యాయం చేయాలన్న డిమాండ్తో రోడ్లపైన రహదారులపైన నిరసన చేస్తున్న వ్యక్తుల మీద లాఠీ చార్జ్ చేశారు కదా, ఈ అంశాలన్నీ మీరు ఎలా చూస్తారంటే?
అంటే మీరు చూస్తుంటారండి, నాకు జరిగింది కాల, నేను రోడ్డుకు వచ్చి కూర్చున్నా, ఆ లోపల నాకు అనీజీ వచ్చి అట్లే పడిపోయా. అందరూ ఆ లోపల ఒక వెయ్యి మంది రెండు వేల మంది వచ్చి చేరారు. చేరి ఆవేశంలో ఒకటో రెండో జరిగింది. జరిగినప్పుడు నన్ను హాస్పిటల్ తీసుకుపోయారు. తీసుకొని పోయిన వెంటనే అక్కడున్న అలిపిరి ఇన్స్పెక్టర్ ఓ రామచంద్రారెడ్డి చెవిరెడ్డికి బంధువు, వాళ్ళ మిస్సెస్ రెండు వేల పంతొమ్మిదిలో చెవిరెడ్డికి తో పాటు క్యాన్వాస్ చేసిన ఆమె. గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఫస్ట్ పోస్టింగ్ చంద్రగిరిలో మూడేళ్ళు ఉన్నాడు అతను. అతను మారు అని చెప్పి సిఆర్పికి ఆర్డర్స్ ఇచ్చాడు. అంటే ప్రశాంతంగా లేచి వెళ్తా ఉంటే మారు అని ఆర్డర్ ఇస్తే అంటే ఎంత ఏ విధంగా ఏకపక్షంగా వ్యవహరిస్తారో చూడండి. వాళ్ళు సిఆర్పిఎఫ్ తెలియదు ఏమనేసి వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, కొట్టారు. ఇద్దరు ముగ్గురు కార్యకర్తలకు చేతులు ఇరిగింది. రోడ్లో ఏం జరుగుతుందో చూసిన వాళ్ళకంతా దెబ్బలు తగిలింది, నాయకులకు దెబ్బలు తగిలింది, మీ మీడియా వాళ్ళని కొట్టారు. మీకు అన్నీ తెలుసు అక్కడ. అంటే ఏ విధంగా కొందరు పోలీసు అధికారులు ఏకపక్షంగా వ్యవహరించారు, ఇది ఒక ఉదాహరణ అండి.
ఓకే. సో అంటే ఈ దాడులతో ఏమన్నా కార్యకర్తల్లో ధైర్యం సన్నగిల్లే ప్రమాదం ఉందంటే ఎట్లా అనుకుంటారు?
లేదండి, చంద్రగిరి నియోజకవర్గం తెలుగుదేశం కార్యకర్తల ధైర్యం ఎవడొచ్చినా తీర్చలేదండి. నాకు ధైర్యం ఇచ్చేది, నా వెనకాల నడిచేది వాళ్ళే అండి. ఈ రోజు నేను కానీ నా భార్య కానీ నా కుమారు కానీ నడుస్తున్నామంటే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు చంద్రగిరిలో ఉండే వాళ్ళ ధైర్యమే అండి. మీరు చూడండి, నేను జరిగిన సంఘటన పదహైదు నిమిషాలు తెలిస్తే వెయ్యి మంది రెండు వేల మంది వచ్చారంటే ఏ విధంగా పార్టీ ఉందో ఆలోచించండి. మమ్మల్ని ఎవడేం చేయలేదండి. ఎవరు రాత అనేది ఉంటుందండి, ఎవడైనా ఒకరోజు చనిపోవాల్సిందే, అది దానికైతే భయపడేది లేదు.
ఈ తిరుపతి ప్రశాంతంగా ఉన్న తిరుపతిలో ఆధ్యాత్మిక నగరంలో ఇలాంటి సంఘటనలు చోటు చేసుకోవడాన్ని మీరు ఎలా భావిస్తున్నారు?
మీకు గుర్తుందో లేదండి, నేను సెవెన్ మంత్స్ నుంచి చెప్తూనే ఉన్నా, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనే వ్యక్తి ఎలక్షన్ ముందు ఒక రకంగా ఉంటాడు, ఎలక్షన్ అయినా పోలింగ్ రోజు ఈవినింగ్ ఒక రకంగా ఉందా ఎవిడెన్స్ ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో కానీ, రెండు వేల పద్నాలుగులో అరుణక్క గారు నిలబడినప్పుడు జరిగిన సంఘటనలు కానీ, రెండు వేల పంతొమ్మిదిలో మా భార్య పైన దాడుల తర్వాత కానీ, వీటన్నిటిని కూడా ఈసీ కంప్లైంట్ చేశారు మీరు, కానీ విత్ ఎవిడెన్స్ ఉంది. సేమ్ అదే విధంగా ఆ రోజు ఎలక్షన్ అయిన వెంటనే దాడులు స్టార్ట్ చేశారు. ప్లస్ మీరు చూసుంటారు, వన్ మంత్ బ్యాక్ ముందు కూడా నేను ఒక నామినేషన్ అప్పుడు పునాది అప్లై చేశారు. ఎవరైతే ఈ రామాపురం అబ్బాయి ఉన్నాడో ఆ అబ్బాయి ఆ రోజు కూడా గలాటలేదు, ఎవిడెన్స్ ఉంది. కానీ పోలీసులు పోలీసుల కంటే కూడా ఈఆర్ఓ వచ్చి ఏకపక్షంగా మా పైన కంప్లైంట్ రిజిస్టర్ చేశాడు. కానీ మీ ద్వారా చెప్తున్న ఎలక్షన్కి రేపు కౌంటింగ్కి మాకు ఈఆర్ఓ నమ్మకంలో ఈఆర్ఓని మార్చాలండి. ఎందుకంటే పోస్టల్ బ్యాలెట్లు ఉన్నాయి, పోస్టల్ బ్యాలెట్లు ఈఆర్ఓ అనుకుంటే ఏమైనా చేయొచ్చు, డిక్లేర్ కూడా చేయొచ్చు. అందువల్ల ఈఆర్ఓని మార్చాలి. ఈఆర్ఓని మార్చేందుకు మేము పోరాటం చేస్తామండి.
అంటే ఈ ఈఆర్ఓ పక్షపాతంగా వ్యవహరిస్తూ అధికార పార్టీకి అనుకూలంగా,
హండ్రెడ్ పర్సెంట్ పక్షపాతి వ్యవహరిస్తే ఈఆర్ఓని మార్చాలండి. ఈఆర్ఓని మార్చిపోతే రేపు రెండు వేల నాలుగు రేపు జూన్ నాలుగో తేదీ జరిగే ఎలక్షన్కి వస్తే మాకైతే అతనిపై నమ్మకం లేదండి. పోస్టల్ బ్యాలెట్లు ఉంటుంది, ఈఆర్ఓ ఏమి డిక్లరేషన్ ఇచ్చేది అతనే కదా, ఇచ్చేది అతనే కదా. ఎంతసేపు పడుతుంది, జరిగి జరిగింది అని చెప్పి చేస్తాడు, వాళ్ళకేముంది.
అంటే కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేయడం చేశారా మీరు?
మేము చేస్తున్నాం, రేపు మార్నింగ్ పార్టీ ఆఫీస్ చేస్తున్నామండి.
అంటే ఎప్పుడు నామినేషన్ సమయం నుంచి నిన్నటి సంఘటన వరకు ఈ సంఘటనలకు సంబంధించిన పూర్తి వివరాలను మీరు పొందుపరిచారా? ఏ విధంగా చేస్తున్నారంటారు?
అన్నీ పెట్టామండి, అన్నీ పెట్టాం, అన్నీ పెట్టాం, అన్నీ జరిగింది విత్ ఎవిడెన్స్ ఉంది, ఎవిడెన్స్తో పెట్టామండి. ఎవిడెన్స్ లేకుండా ఏది పెట్టలేదండి, విత్ ఎవిడెన్స్. వెహికల్లో వచ్చేటప్పుడు మామూలుగా మీకు ఈవీఎం బాక్సులు వస్తుంది, ఈవీఎం బాక్స్ వచ్చినప్పుడు ఆ బాక్సులు వస్తే లాక్ వేసుకుని రావాలి. చంద్రగిరికి ఒక్క బాక్స్కి లాక్ లేదు, పక్కనున్న కాళహస్తి నియోజకవర్గం లాక్లు ఉంది, వెంకటగిరి నియోజకవర్గం లాక్లు ఉంది. నేను దిగి ఫొటోస్ తీసుకొని ఈసీకి కంప్లైంట్ చేసి అక్కడి నుంచే
అంటే మొత్తానికి ఆర్ఓ పక్షపాతంగా వ్యవహరించడం మూలంగా అందుకు అనుగుణంగా పోలీసులు కూడా వ్యవహరిస్తున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ అంటే కదా ఎలక్షన్కి సుపీరియర్ ఈరోజు చంద్రగిరి నియోజకవర్గం ఈఆర్ఓ. ఈఆర్ఓ ఏం చెప్తే ఎలక్షన్ గైడ్ లైన్స్ ప్రకారం చంద్రగిరి పోలీసులు వ్యవహరిస్తారు, ఆయన ఇచ్చిన ప్రకారం జరుగుతూ ఉంది. కాబట్టి ఈఆర్ఓ ఏకపక్షంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుటుంబానికి చేస్తాను కదా, అతను మార్చాలండి. అతను మార్చిపోతే కష్టం, ఇంకెవరినే వేసుకుని అధికారం మార్చ, అతను మార్చిపోతే ఎలక్షన్ వేస్ట్ అంటే.